Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో DSC school assistant బయాలజీలో భాగంగా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం వృక్షశాస్త్రంలోని మొదటి యూనిట్ అయిన జీవ ప్రపంచంలో వైవిధ్యం అనే అంశం నుండి కొన్ని ముఖ్యమైన బిట్స్ చూసే ప్రయత్నం చేద్దాం. జీవరూపాలు, జీవక్రియల్ని చర్చించే శాస్త్రమును ఏమంటారు? జీవరూపాలు, జీవక్రియల్ని చర్చించే శాస్త్రమును ఏమంటారు? Answer biology. మొట్టమొదటిసారిగా జీవులకు నిర్జీవులకు మధ్య ఉన్న తేడాను గుర్తించినది ఎవరు? ఆన్సర్ ఆది మానవుడు. ప్రశ్న ఇలా కాకుండా మొట్టమొదటిసారిగా జీవులను నిర్జీవులను గుర్తించిన శాస్త్రవేత్త ఎవరంటే మనం అరిస్టాటిల్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న, 20వ శతాబ్దపు డార్విన్గా 20వ శతాబ్దపు డార్విన్గా పిలువబడే శాస్త్రవేత్త ఎవరు? Answer Ernest Mayr. Next ప్రశ్న, జాతి వైవిధ్యం ఆవిర్భావం గురించి రూపకల్పన చేసిన శాస్త్రవేత్త ఎవరు? Answer Ernest Mayr. Next ప్రశ్న, నిర్జీవులలో పెరుగుదల మరియు సజీవులలో పెరుగుదలలో ముఖ్యమైన తేడా ఏమిటి? ఆన్సర్ నిర్జీవులలో పెరుగుదల వాటి ఉపరితలంపై పదార్థం ఏర్పడడం వల్ల జరుగుతుంది. సజీవులలో పెరుగుదల జీవి యొక్క లోపల నుండి జరుగుతుంది. నెక్స్ట్ ప్రశ్న, ప్రత్యుత్పత్తి జరుపుకోలేని జీవులకు ఉదాహరణ. మగ తేనెటీగల్లో వంధ్యశ్రామిక జీవులు హ్యూమన్ కపుల్స్. నెక్స్ట్ ప్రశ్న, జీవులలో జరిగే రసాయనిక చర్యల మొత్తాన్ని ఏమంటారు? ఆన్సర్ జీవక్రియ, మెటబాలిజం. నెక్స్ట్ ప్రశ్న, పర్యావరణ ప్రేరణలకు జీవి చూపించే అనుక్రియను ఏమంటారు? క్షోభ్యత అంటారు. నెక్స్ట్ ప్రశ్న, జీవరాశులు వాటి పరిసరాలకు అప్రమత్తంగా ఉండటాన్ని ఏమంటారు? ఆన్సర్ స్పృహ. నెక్స్ట్ ప్రశ్న, జీవ వైవిధ్యం దేనిని తెలుపుతుంది? జీవ వైవిధ్యం భూమిపై గల జీవుల సంఖ్య మరియు రకాలను తెలుపుతుంది, తెలియజేస్తుంది. మొక్కల శాస్త్రీయ నామాన్ని పెట్టడానికి ఏ నియమాన్ని పాటించాలి? Answer ICBN, International Code of Botanical Nomenclature. దీన్ని మనం ఏమంటామంటే అంతర్జాతీయ వృక్ష నామీకరణ నియమావళి అంటాము. నెక్స్ట్ ప్రశ్న, ద్వినామీకరణలో ఉండే లేదా వాడే రెండు పదాలు ఏవి? ద్వినామీకరణంలో ఉండే రెండు పదాలు ఏవి? ఆన్సర్ ప్రజాతి మరియు జాతి. ఈ యొక్క జాతి అనే పదాన్ని మొట్టమొదటిసారిగా జాన్ రే అనేటువంటి శాస్త్రవేత్త ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ ప్రశ్న, ద్వినామీకరణం అనే పదాన్ని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త ఎవరు? Answer Carolus von Linnaeus. Next ప్రశ్న, శాస్త్రీయ నామాలు లేదా మొక్కల శాస్త్రీయ నామాలు ఏ భాషలో వ్రాయబడి ఉంటాయి? ఆన్సర్ లాటిన్ భాష. నెక్స్ట్ ప్రశ్న, ప్రజాతిని ఏ అక్షరంతో, జాతిని ఏ అక్షరంతో సూచిస్తారు? ప్రజాతిని క్యాపిటల్ లెటర్లో సూచిస్తారు, జాతిని స్మాల్ లెటర్లో సూచిస్తారు. నెక్స్ట్ ప్రశ్న, లిన్నేయస్ ప్రచురించిన గ్రంథం పేరేమి? లిన్నేయస్ ప్రచురించిన గ్రంథం పేరేమి? ఆన్సర్ సిస్టమా న్యాచురే.
నెక్స్ట్ ప్రశ్న, అన్ని జీవులలోనూ కనిష్ట ప్రమాణాన్ని దేన్ని సూచిస్తుంది? అన్ని జీవులలోనూ కనిష్ట ప్రమాణాన్ని దేన్ని సూచిస్తుంది? ఆన్సర్ జాతి. సోలానం, నికోటియానా, దతుర అనే మూడు ప్రజాతులు ఏ కుటుంబంలో చేర్చబడ్డాయి? ఆన్సర్ సోలనేసి. నెక్స్ట్ ప్రశ్న, వృక్షరాజ్యంలో మాల్వేలిస్, రోజేలిస్, పాలియూనియల్స్ మొదలైన క్రమాలను ఏ తరగతిలో చేర్చారు? ఆన్సర్ ద్విదళ బీజాలు. చివరి ప్రశ్న, అతిపెద్ద మ్యూజియం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఇంగ్లాండ్లోని క్యూ వద్ద ఉన్న రాయల్ బొటానికల్ గార్డెన్లో ఉంది. Thanks for watching.